కర్నూలు శివార ప్రాంతమైన కల్లూరు మండలం దూపాడు కె వి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల పక్కన విమానం హోటల్లో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కె వి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కె వి సుబ్బారెడ్డి విమానం హోటల్ ఇన్ఛార్జ్ ఆఫీసులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కె వి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కె వి సుబ్బారెడ్డి మాట్లాడుతూ విమానం హోటల్ ప్రత్యేకమైనదని, క్వాలిటీ, క్వాంటిటీ, బెస్ట్ సర్వీస్ ఉంటుందని, ఒక్కసారి విమానం హోటల్కు వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అని అన్నారు. విమానం హోటల్ యజమానులకు అభినందనలతో పాటు ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్లే ప్రయాణికులు, కర్నూలు నుంచి బెంగళూరు వెళ్లే ప్రయాణికులు విమానం హోటల్కు రావాలని, రుచికరమైన వంటలతో పాటు మంచి సర్వీస్ చేస్తామని విమానం హోటల్ ఇన్ఛార్జ్ ఆఫీస్ చెప్పారు.
ఆయన మెన్యూ కూడా చెప్పాడు. అంటే ప్రైస్ ప్రైసింగ్ అన్నారు. సరే, ఈ క్వాలిటీకి మనం మన అరేంజ్మెంట్స్
బాబు లోకల్ అన్నది అబ్బా సీను. ఏ తీయమంటే ఊకొచ్చి చూసుకుంటూ ఉంటే ఎట్లా సీను నువ్వు?
Person, Kurnool City on Wings, Mars Enterprises. Thank you.
నిమిషం సార్.
Sir నమస్తే సార్. గౌరవనీయులైన కె వి సుబ్బారెడ్డి సార్ చెప్పినట్లు మా హోటల్ ఖచ్చితంగా ప్రత్యేకమైనది సార్. క్వాలిటీలో, క్వాంటిటీలో, సర్వీస్లో ఎక్సెప్షనల్గా సర్వీస్ ఇస్తామని మా పార్ట్నర్స్తో మేము కేవీ సుబ్బారెడ్డి సార్తో కలిసి we are promising each and every customer sir. హైజీన్గా food service చేసి అందరికీ బెస్ట్ సర్వీస్ ఇస్తాము, డెవలప్మెంట్ ఇంకా చేస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేస్తాం sir. Thank you so much.
రంగంలో ఈరోజు నూతన అధ్యాయాన్ని సృష్టించినటువంటి కర్నూలు ఆన్ వింగ్స్ అనేటువంటి హోటల్ ప్రారంభోత్సవం మనందరికీ గర్వకారణం. తప్పనిసరిగా క్వాలిటీ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంబియన్స్ కానీ అలాగే ఫెసిలిటీస్ కానీ చాలా చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా లేదా ఎవరికైనా మంచి భోజనం పెట్టాలన్నా ఇంతకాలం హోటల్ ఎక్కడా అని వెతికే పరిస్థితి ఉండేది. ఈరోజు బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయేటువంటి ప్రయాణికులు కానీ లేదా కర్నూలులోని ఎవరైనా సరే ఎవరికైనా విందు ఇవ్వాలన్నా కానీ ఇది హోటల్ బెస్ట్ హోటల్ అని నేను ఇప్పటికే గమనించాను.
బాబు ముందు పోవద్దు, ఎన్నికి రా కొద్దిగా.
ఎందుకంటే ఇప్పటికే నాకు చాలాసార్లు వీళ్ళు భోజనం పెట్టారు. ఇప్పుడు కూడా నేను, టీజీ వెంకటేష్ గారు, గౌరవ వెంకటరెడ్డి గారు మేమంతా కలిసి ఈ హోటల్ ఓపెనింగ్ చేశాము. మరి ఇక్కడ ఇలాంటి గొప్ప హోటల్ రావడం కర్నూలుకు తప్పనిసరిగా గర్వకారణం. ఇంతవరకు రాయలసీమలో ఇలాంటి హోటల్ లేదు. చాలా మంచి వస్తువులు ఉన్నాయి. అది చిన్న ఫంక్షన్లు అయినా పెద్ద ఫంక్షన్లు అయినా దేనికైనా కూడా ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు ఆరు ఎకరాల్లో ఇంత పెద్ద హోటల్ రావడం, అంతేకాకుండా దాదాపు నూట యాభై మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి యాజమాన్యానికి మనం అభినందనలు తెలియాలి, ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే లేకపోతే లేకపోతే ముందు ముందు ఎవరైనా కానీ ముందుకు రారు. వాడు ఒకడు పెట్టుకొని వాడే వాడే కడుక్కుంటూ వాడే వాడు కడిగిన చేతులతోనే అన్నం పెట్టి కాకుండా వీళ్ళు వాడే గ్రెయిన్స్ కానీ అన్ని మసాలాలు కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా టాప్ క్వాలిటీ ఉన్నాయి. సో ప్రజలందరికీ కూడా మీకు తెలుసు, ఒక ఆనెస్ట్గా ఉండేటువంటి కేవీ సుబ్బారెడ్డి గారు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు వీలైన తొందరగా ఈ హోటల్కి ఒకసారి వచ్చి రుచి చూడండి. ఒకసారి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మరలా మళ్ళా ఇక్కడే వస్తారని నాకు తెలుసు. సో మీ అందరికీ కూడా, మరి కర్నూలు ప్రజలకే కాదు, ఈ దారిన వెళ్తున్న వాళ్ళు, ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ విమానం హోటల్ సింపుల్గా చెప్పాలంటే దర్శించాలని, మరి దీన్ని ఎంకరేజ్ చేస్తే మరి.